దేశద్రోహం, చట్టవిరుద్ధ కార్యకలాపాల ఆరోపణలతో కూడిన ట్వంటీ ట్వంటీ మతపరమైన అల్లర్ల కేసుకు సంబంధించి విద్యార్థి కార్యక్రమ షర్జీల్ ఇమామ్కు ఢిల్లీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. షర్జీల్ ఇమామ్ ఇరవై ఇరవై జనవరి ఇరవై ఎనిమిది నుండి కస్టడీలో ఉన్నాడు. నేరం రుజువైతే అతనికి విధించే గరిష్ట శిక్షలో సగానికి పైగా శిక్ష అనుభవించినప్పటికీ అతనికి బెయిల్ మంజూరు చేయడానికి నిరాకరించిన ట్రయల్ కోర్టు ఆదేశాన్ని షర్జీల్ ఇమామ్ ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు. జస్టిస్ సురేష్ కుమార్ బైత్, జస్టిస్ మనోజ్ జైన్లతో కూడిన ధర్మాసనం అప్పీలుదారుకు బెయిల్ మంజూరు చేయవచ్చని తెలిపింది. ప్రాసిక్యూషన్ వాదనల ప్రకారం ఇమాం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదమూడున జామియా మిలియా ఇస్లామియాలో, డిసెంబర్ పదహారున అలీఘర్ ముస్లిం విశ్వవిద్యాలయంలో ప్రసంగాలు చేశాడు. అక్కడ అస్సాం, మిగిలిన ఈశాన్య ప్రాంతాలను దేశం నుండి నరికేస్తానని బెదిరించాడని పేర్కొంది. ఈ విషయానికి సంబంధించి ఢిల్లీ పోలీస్ స్పెషల్ బ్రాంచ్ మొదట షర్జీల్ ఇమాంపై దేశద్రోహం కేసు నమోదు చేసింది. ఆ తర్వాత అతడిపై ఉపా సెక్షన్ పదమూడు కింద కేసు కూడా నమోదు చేశారు. ఈ కేసులో అతను ట్వంటీ ట్వంటీ జనవరి ఇరవై ఎనిమిది నుండి కస్టడీలో ఉన్నాడు. సెక్షన్ నాలుగు వందల ముప్పై ఆరు ఏ క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం, పెనల్ కోడ్ ప్రకారం నేరానికి నిర్దేశించిన గరిష్ట శిక్షలో సగానికి పైగా గడిపిన వ్యక్తి కస్టడీ నుండి విడుదల చేయవచ్చు.